నువ్వు నవ్వేటప్పుడు పది మందితో నవ్వుతావు, కానీ ఏడ్చేటప్పుడు నువ్వు ఒంటరిగా ఉంటావు. ఎవ్వరు నీ దగ్గరికి రారు, ఏ ఆదరణ నీకుండదు, అందరు నిన్ను తోసేస్తారు. కానీ అది ఎంత శ్రేష్టమైన సమయం తెలుసా? నీకు తోడు ఎవ్వరు లేకపోయినా, కన్నీళ్లు తుడిచేవారు నీ ప్రక్కన నీ దరిదాపున రాకపోయినా, నిన్ను ఆదరించి నిత్యము నీతో కూడా ఉండు దేవుడు ఆ ఏడుపు సమయంలో కూడా ఆయన నీతో ఉన్నాడు. ఆ ఒక్క ధైర్యంతో మీరు మనం ఎప్పుడు బ్రతికిపోవాలి. వాళ్ళు రాలేదు, వీళ్ళు రాలేదు, వాళ్ళ మీద వాళ్ళ మీద మనసు పెట్టుకోవద్దు. మన మనసు వాళ్ళ మీద వీళ్ళ మీద టార్గెట్ చేస్తే వాళ్ళు రాకపోతే బాధ అవుతుంది. ఆ వ్యక్తి చూసారా రాలేదు, నన్ను ఆదరించలేదు, నాతో మాట్లాడలేదు అనే తలంపు మనకి బాధగా మారిపోతుంది. సో ఏ మనిషి మీద మీరు మనసు పెట్టుకోవద్దు. మీ కష్టకాలంలో పలానా వాళ్ళు వస్తారు, పలానా వాళ్ళు వస్తారు. Even pastor.